త్వరలో జిల్లాల పునర్విభజనపై కమిషన్, హైకోర్టు లేదంటే సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో వేస్తాం సీఎం రేవంత్. నివేదిక ఆధారంగా ముందుకు బడ్జెట్ సమావేశాల్లో విధి విధానాలు ఖరారు. గత పాలకుల ఇష్టారాజ్యం వల్ల అస్తవ్యస్తంగా జిల్లాల స్వరూపం. లీడర్ల కోసం ఊరికో మండలం, నియోజకవర్గానికో జిల్లా. ఒక మండలం జనాభా నాలుగు వేలు, మరొకటి లక్షన్నర. ఇదేం పద్ధతి? అప్పులు తప్పలు మాకు బదిలీ చేసి ఫామ్ హౌస్లో పడుకున్నారు. సీఎంగా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్న ప్రజలపై కొత్తగా పన్నుల భారం మోపం, ఎగవేతదారులను ఉపేక్షించము. అయితే గత పాలకుల నిర్లక్ష్యం అది ఏంటంటే, ఇది మనది కాకుంటే ఈత మొద్దు కేసు రాయమన్నాడు అంట ఒకడు. ఎందుకంటే మనది కాదు, రాసుకుంటూ పోతే నెత్తురు వెళ్తుంది, రక్తం వెళ్తుంది, ఏది వెళ్ళినా పో రాయి అంటాడు. అని ఇష్టం వచ్చినట్టు ముప్పై మూడు జిల్లాలు చేసిండు. ముప్పై మూడు జిల్లాలకు కలెక్టరేట్లు, ఎస్పీ ఆఫీసులు, అందులో స్టాఫు, వాళ్ళకు జీతాలు, ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఇట్లా దారాదత్తం చేసుకుంటూ పోయిండు. పరిపాలన అనుభవం లేదు కేసీఆర్కు వాస్తవానికి. ఏదో నేను సీనియర్ అని గప్పాలు కొట్టించుకుంటుండు, మీడియాని మేనేజ్ చేస్తున్నా, కానీ ఎట్లా పరిపాలించాలి, పరిపాలన ఎట్లా పరిపాలిస్తే రాష్ట్రం బాగుంటుంది అనే ఆలోచన లేదు ఆయనకు. అనుభవం కూడా లేదు కేసీఆర్కు. వేరే దాంట్లో ఉంది అనుభవం, దాంట్లో అనుభవం ఉన్నది. ఏది ఎంతసేపు తీసుకుంటే ఎంతసేపు ఉంటుంది, దాంట్లో అనుభవం ఉంది, దాంట్లో పిహెచ్డి చేసింది, దాంట్లో డాక్టరేట్. కానీ రాష్ట్రాన్ని పరిపాలించే దాంట్లో కేసీఆర్కు అనుభవం లేక ఇలా రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఇంకో రాష్ట్రానికి అప్పిచ్చే స్థాయిలో ఉన్న రాష్ట్రము ఇవాళ అప్పుల కుప్పలైపోయి అప్పు కోసం ఎదురు చూసే పరిస్థితికి తీసుకొచ్చిన దరిద్రుడు ఎవడైనా ఉన్నాడా అంటే అది కేసీఆర్. ఇలా అప్పు పుడతలేదంటే దరిద్రం అదే. ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు ఉన్నాక మళ్ళీ అప్పు ఏమంటే ఎవడెందుకు ఇస్తాడు? ఉదాహరణకు మనమే ఉన్నాం, నేనే ఉన్నా, ఆల్రెడీ పది లక్షలు అప్పు చేసిన నా ఆదాయం కూడా అంత లేదు, నేను కట్టే పరిస్థితిలో లేనప్పుడు నాకు మళ్ళీ అప్పు ఏమంటే నీకు ఉన్నది పది లక్షలు అప్పు ఉన్నది, ఇంకా మళ్ళీ పీకి నువ్వు కడతావని నీకేమి ఇస్తావని అంటారు. ఎవడైనా అంటారు. ఇప్పుడు చేసిపోయింది కూడా గట్లనే చేసిపోయిండు కాబట్టి అప్పు పుడతలేదు. పరిపాలించుకుంటా కొంత కొంత పాతది కట్టుకుంటా కొత్తది తెచ్చుకుంటా ఆ అప్పులకు కడతందుకు మేనేజ్ చేసుకుంటా ఇప్పుడు నడిపిస్తుండు. ఇటువంటి ప్రభుత్వాన్ని నడిపించినోడే మొగోడు. ఒక్కో డైలాగ్ కొడుతూ దమ్ముందా నువ్వు మొగోడు అంటాడు. ఇటువంటి ప్రభుత్వాన్ని నడిపించినోడే మొగోడు, నడిపిస్తున్నది రేవంత్. అది అర్థం చేసుకోవాలి. ప్రజలకు కూడా ఆలోచన చేయర్రి. ఎంతసేపటికి అవతల కూడా బురద జల్లిండని నిజమే అయ్యి ఉండొచ్చునా అనే ఆలోచన బంద్ చేయరు. ఆ బ్రోకర్ మాటలు మాట్లాడుతూనే ఉంటారు, ఎందుకంటే అధికారం అనే యావ కోసం మాట్లాడతారు. ఇచ్చల విడిగా చేసి పడేసిర్రు ఎక్కడికక్కడ. అప్పులు తప్పులు మాకు బదిలీ చేసి ఫామ్ హౌస్లో పడుకున్నాడు, పండుకున్నాడు. మరి ఏం చేస్తాడు? ఉన్న కాడికి దోసుకొని తిన్నారు, వచ్చాడు తిన్నారు. అది కొన్ని తరాలు కొన్ని తరాలు వీళ్ళ పేరున్నంత కాలం తినే అంత సంపాదించారు. గతంలో ఇప్పుడు ఆంధ్రలో జగన్ లక్ష కోట్ల దొంగ, లక్ష కోట్ల దొంగ అని ప్రచారం చేశారు. ఇక్కడ నాలుగు లక్షల కోట్లు మింగిర్రు. దీని గురించి మాట్లాడు.
నెలకు ముప్పై వేల కోట్లు అవసరం, ఆదాయం పద్దెనిమిది వేల కోట్లే. నెలకు ముప్పై వేల కోట్లు పడుతుంటే ఆదాయం ఏమో పద్దెనిమిది వేల కోట్లు ఉన్నది. సింగరేణి తరహాలో ఉద్యోగులందరికీ రూపాయలు కోటి ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని వెల్లడి. టీజీఓ రెండు వేల ఇరవై ఆరు డైరీని ఆవిష్కరించిన రేవంత్ రెడ్డి. చెయ్యాలి ఇవన్నీ నీట్గా. ఏంటంటే ఇప్పుడు రిటైర్డ్ జడ్జితోని high court judge or supreme court judge ఒక కమిషన్ ఏర్పాటు చేసి అన్ని జిల్లాలలో పర్యటించి ఎట్లా చేయాలి, ఏం చేయాలి. ఇక్కడ చూడు మండలాలకు ఎక్కడంటే ఒక మండలం జనాభా నాలుగు వేలు, మరో మండలం కోటిన్నర. ఇది ఆయన చేసినది. నాలుగు వేలు ఉంటారు ఆ మండలంలో, ఒక ఊర్లోనే ఉంటారు ఓట్లు. నాలుగు వేలు ఓట్లు ఒక గ్రామంలో ఉంటుంది, అది మండలం చేసిర్రు ఇది. అందుకనే ఒక్కో సెగ్మెంట్, ఒక పార్లమెంట్ సెగ్మెంట్ ఎట్లుంటుందో అట్లా జిల్లాలు చేసుకుంటూ పోదామన్న ఆలోచనతో పదిహేడు నుంచి ఇరవై జిల్లాల వరకు చెయ్యాలి, కనీసం పదిహేడు మ్యాక్సిమం ఇరవై అంతవరకు చేసి ఒక పరిపాలన అనేది మంచిగా అందరికి అందుబాటులో ఉండేటట్టు చేసుకుంటూ పోవాలనేది ఇలా ఆలోచనతో చేస్తున్నారు. అప్పుడు ఏం లేదు, గుడ్డి దేశి ముప్పై మూడు జిల్లాలు వేసి పడేసా. అది దేనికి దానికి ఏం బౌండరీలు ఏమి చెక్ చేసుకోలే, కథం వేసి పడేసిండు. అది అంటే అనుభవం లేనోడు పరిపాలిస్తే గట్లనే ఉంటుంది. మళ్ళీ ఈయనను ఎక్కిరిస్తారు. ఇంకా ఈయననేమంటారు అంటే రేవంత్ రెడ్డి మంత్రిగా చేసిన అనుభవం లేదు, ఏం లేదంటే ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు, సూపర్గా చేస్తున్నాడు, ఓ ఇరవై ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నోడు చేసినట్టు చేస్తున్నాడు. అన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా బడెన్ పడొద్దు, ప్రజల మీద భారం పడొద్దు చెప్తున్నాడు కదా. కొత్తగా పన్నులు ఏమి వేయమంటుండు, ఈ జాలు. కొత్తగా ట్యాక్సులు వేయకుండా ప్రజలు బతుకుర్రి, ప్రశాంతంగా బతుకుండి, సలహా బతుకు, మీ కష్టం మీరు చేసుకొని బతుకుర్రి, కొత్తగా మేము ఏం ట్యాక్సులు వేయము, పాత ఉంటే ఏమైనా కట్టుర్రి అంటుండు. ఏం కావాలి? అదే ఇక ఆ పాలకులు ఉంటే ప్రా ప్రాపర్టీ ట్యాక్సులకు ట్యాక్స్కి మిత్తిలకు మిత్తిలు వేసిండు ఆ దరిద్రుడు. ఒక్కొక్కరికి అందరు రిజిస్ట్రేషన్ చేసుకోని చెప్పిండు. చిన్న చిన్న ఇళ్ళకు ప్రాపర్టీ ట్యాక్స్ మిత్తికి మిత్తి వేసిండు ఆ దరిద్రుడు. ఇగో గసంటోడు గా పరిపాలన పరిపాలించిపోయిండు. ఎంతసేపు రాచరిక వ్యవస్థ కట్టేసి బంధించి హింసించి శిస్తు కట్టించుకునే చూడు, అట్లా పరిపాలించిండు. అటువంటి దరిద్రుడు మనకు అవసరమా? అందుకనే ఆలోచన చేయర్రి, ప్రజలందరూ ఆలోచన చేస్తే అర్థమవుతుంది.